హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈ రోజు అయితే అందరికీ సెలవే కదా, అందరికీ హ్యాపీ మెరీ క్రిస్మస్ అండి. సో క్రిస్మస్ ఇంకా పిల్లలకు కూడా సెలవు కదా అని చెప్పేసి పిల్లల్ని అయితే తీసేసుకుని మేము పార్క్ వెళ్ళామండి. సో అక్కడే పక్కనే మాకు మార్కెట్ ఉంటుంది కాబట్టి rythu market వెళ్ళి కూరగాయలు కొందారని వెళ్దామని మా హస్బెండ్ మనీ అడిగితే 100 రూపాయలు ఉన్నాయి నా దగ్గర, నీకు ఎన్ని కావాలని తెచ్చుకో 100 రూపాయలు కానీ 100 రూపాయలు కాగితం ఇచ్చాయండి. సో ఆ 100 రూపాయల కాగితం ఇచ్చుకుని రైతు మార్కెట్లోకి అయితే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ రేట్లు చూసి అయితే నేనైతే షాక్ అయిపోయానండి. అన్ని రేట్లు పెరిగిపోయినాయి కూరగాయల రేట్లు. అసలు పచ్చిమిరపకాయలు కిలో 12-13 రూపాయలకి వచ్చేది, ఒక పావు కిలోనే 11 రూపాయలు అంటండి. ఇక్కడైతే నేను బేరం అడుగుతున్నాను చూడండి, అసలు 10 రూపాయలు కూడా ఇవ్వనంటున్నారు. ఒక 100 రూపాయలకి ఎన్ని కూరగాయలు కొనగలను అని ట్రై చేశానండి. సో మీరు కూడా చూడండి వీడియో మొత్తము ఎన్ని కూరగాయలు కొన్నానో 100 రూపాయల్లో. పచ్చిమిరపకాయలు అయితే ఒక 10 రూపాయలు ఇవ్వమన్నానండి. పావు కిలో 11 అన్నాడు, ఇంకా తగ్గించేసాడు ఇంకా. సో 10 రూపాయలకి ఎన్ని ఇస్తే అన్ని తీసుకుని వచ్చేసాను. సో పక్కన అయితే ఇంకా దోసకాయలు కనిపిస్తున్నాయి కదా, సో ఇవే కొంచెం తక్కువ రేట్లు అనిపించినాయండి. అక్కడ ఉన్న వాటిల్లో దోసకాయలు కూడా పావు కిలో 14 రూపాయలు అని చెప్పాడు. ఒక 10 రూపాయలు ఇవ్వండి అంటే ఏవో చిన్న చిన్నవి రెండు ఇచ్చాడు. అవి ఎలా ఉన్నాయో కూడా తెలియదు, లోపల చేదు ఉన్నాయో ఏమున్నాయో మనకైతే చేసి చూసి ఇవ్వరు కదా. సో ఆ రెండు అయిపోయిన తర్వాత నడుచుకుంటా పక్కకు వస్తున్నాను. సో మార్కెట్లో బాగా రేట్లు పెరిగిపోయినాయి. అక్కడ ఒక ముసలాయన కూర్చుని ఉన్నాడండి. తోటకూర కొందారని చెప్పి ముసలాయన దగ్గరికి వెళ్తే షాక్. నేనైతే చిన్న తోటకూర కట్టలు రెండు ఇచ్చాడు 10 రూపాయలకి. మూడన్నా ఇవ్వంటే తాత ఇవ్వంటే రేట్లు అన్నీ పెరిగిపోయినాయి, నీకు కావాలంటే తీసుకో లేకపోతే వెళ్ళిపో అమ్మా అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా మార్కెట్లో వాళ్ళందరూ ఒకలాగే నమ్ముతారు కదా, ఇంకా తిరగడం కాళ్ళు నొప్పి తప్పించి ఎందుకులే అని చెప్పేసి ఆ రెండు తోటకూర కట్టలు వచ్చుకుని పప్పులో అన్న వేసుకోవచ్చులని తీసేసుకున్నాను. సో తర్వాత అయితే నడుచుకుంటూ ముందుకెళ్తుంటే ఇంకా నిమ్మకాయలు అయితే ఎందుకు ఈ సీజన్ చలికాలం కదా అని చెప్పేసి కొంచెం పక్కకి వెళ్ళిపోయాను. సో 100 రూపాయలు ఎంత మనకు సరిపోవు కదా budget. సో నెక్స్ట్ అయితే అందరూ ములక్కాయల దగ్గర నుంచున్నారు. నేను అనుకున్నాను ములక్కాయల రేట్లు అయితే బాగా తక్కువ ఉండి ఉంటాయి, అందుకే ఇక్కడ నుంచున్నారేమో అనుకున్నాను. అస్సలు చూస్తే షాక్. ఇక్కడ చిన్న ములక్కాయలు ఉన్నాయి చూడండి, ఇవి ఒక్కొక్కటి 10 అంట, ఇవైతే ఒక్కొక్కటి 20 అంట. వామ్మో, మన పల్లెటూరులో అయితే ములక్కాయలు కోసుకునే వాళ్ళు లేక పైన ఎండిపోయి ముదిరిపోయి వాటికి అయ్యే రాలిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి ఎలా అమ్మేస్తున్నారో. ఇంకా ఎంతసేపు అడిగినా కూడా 20 రూపాయలకి 3 ఇవ్వమని అడిగినా చిన్నవి ఇవ్వలేదు. పెద్దవి రెండు 30 రూపాయలకి ఇవ్వమన్నా ఏమన్నా అన్నాడు, ఒక్కొక్కటి 20 అని అంట. సో ఆ పెద్దవి అక్కడ పెట్టేసేసి ఆ చిన్నవి ఏం చేస్తాం, ఏదో ఒకటి దొరికిందే ఇంకా అవే కదా కూరగాయలు అని చెప్పేసి ఆ రెండు ములక్కాయలు చిన్న సైజువి ఒక్కొక్కటి ఒక్కొక్కటి 10 రూపాయలకి ఇంకా ఏం చేస్తామని చెప్పేసి అవే తీసుకున్నానండి. సో తర్వాత అయితే ఇప్పటికి ఏం తీసుకున్నాను, ఇవైతే ఒక 20 రూపాయలు అయినాయి. ఇందాక ఏమో ఒక 20 40 అయినాయి. తోటకూర ఒకటి 10 50 రూపాయలు అయినాయి. ఇంకా నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయి. సో ఈ 50 రూపాయలకి ఏం కొనాలా అని ఆలోచిస్తుంటే కొంచెం ముందుకైతే వచ్చాను.
వచ్చిన తర్వాత ఇంట్లో ఎలాగో కొన్ని టమాటాలు ఉన్నాయి కదా అని మనకున్న అవే తక్కువ రేటు ఉన్నాయి, కానీ అవే మా ఇంట్లో ఉన్నాయి. సర్లే అని చెప్పేసి ఆ టమాటాలు ఉన్నాయి కదా ఎందుకు తీసుకోవడం అని తీసుకోలేదండి. టమాటాలు అయితే కిలో 20 రూపాయలకే అవైలబిలిటీ ఉన్నాయి. చాలా తగ్గినాయి టమాటా రేట్లు. సో ఇంకా వంకాయలు తీసుకుందారని అడిగితే వంకాయలు అయితే కిలో 47 రూపాయలు అన్నాడండి. సో budget ఇంకా ఉన్నది 50 రూపాయలే కదా, సో వంకాయలు వద్దని చెప్పేసి పక్కకు వచ్చేసాను. పక్కకు వచ్చిన తర్వాత ఒక అమ్మాయి అయితే ఇంకా బెండకాయలు పెట్టేసుకుని సొంత తోటలో బెండకాయలు అయ్యి ఉండొచ్చు, బెండకాయలు అమ్మేస్తుంది. సో బెండకాయలు ఎంత అని అడిగితే అరకిలో 25 రూపాయలు అంది, అంటే కిలో 50 రూపాయలు అంది. సో నాకు ఒక 20 రూపాయలు ఇవ్వమని అని అడిగాను. 20 రూపాయలు అడిగితే ఏంటి అటు ఇటు కాకుండా అడుగుతారని అడిగింది. కాదండి 50 రూపాయలే ఉన్నాయని అంటే సో 20 రూపాయలకి ఆమె ఎన్ని ఇచ్చితే అన్ని తీసుకుని వచ్చాను. ఇంకెక్కడ లేతవి ముదిరివి చూసుకోవడానికి కూడా లేదు, అందులో ఎన్ని లేతవి ఉన్నాయో ఎన్ని ముదిరి ఉన్నాయో తెలియదు ఇంకా. సో బెండకాయలు కూడా బాగానే ఉన్నాయి రేట్లు. ఇంతకుముందు కిలో 12 రూపాయలు 14 రూపాయలు కూడా వెళ్ళినాయి, ఇప్పుడైతే 50 రూపాయలు అంట కిలో బెండకాయలు. సో కూరగాయల రేట్లు పెరిగినాయి పెరిగినాయి అని అంటుంటే మనం టీవీలో వాటిలో చూస్తుంటే మనం ఏదో అనుకుంటాం, కానీ ఇంట్లో మన హస్బెండ్ వాళ్ళు తెస్తుంటే తెలియట్లేదు. సో మార్కెట్కి వస్తే బాగా తెలిసింది నాకైతే. సో చూడండి, ఎక్కడైతే ఒక 20 రూపాయలు బెండకాయలు అయితే తీసేసుకున్నాను. ఇప్పటికి మనకి ఎంతైనా 20 రూపాయలు బెండకాయలు, 10 రూపాయలు పచ్చిమిరపకాయలు 30, 10 రూపాయలు దోసకాయలు 40, 20 రూపాయలు ములక్కాయలు 60. ఇంకా ఏం తీసుకున్నాను, తోటకూర 10 రూపాయలు 70, ఇంకా 30 రూపాయలు ఉన్నాయండి. ఈ 30 రూపాయలకి ఏం తీసుకుందారా అని ముందుకు వస్తుంటే అక్కడ చాలా కూరగాయలు ఉన్నాయి, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇంకా క్యాలీఫ్లవర్ ఉంది, క్యాబేజ్ ఉంది. సో ఇంకా ముందుకు వస్తూ ఉన్నానండి. ఇంకేమైనా కూరగాయలు సొరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి. సో ఇవన్నీ కాదులే అని ఇంకా ముందుకు వచ్చేసి బీట్రూట్ అయితే నాకు అక్కడ ఎర్రగా పింక్ కలర్లో కనిపించినాయి. సో బీట్రూట్ తీసుకుందారని బీట్రూట్ దగ్గరకు వచ్చి ఇతన్ని అడిగితే ఇతనైతే కిలో 37 రూపాయలు చెప్పాడు. నేను ఒక 20 రూపాయలకి ఇవ్వండి అని అడిగితే 20 రూపాయలకి రావన్నాడు. అట్లా అట్లా కాదు, ఎన్ని వస్తాయి అన్నీ ఏంటంటే 580 గ్రామ్స్ ఎంత వచ్చినాయి, అవి 20 రూపాయలు తీసుకున్నాడు. సో వాళ్ళకే లాభం. అలా మనం కిలోలు కాకుండా డిఫరెంట్గా మనకి డబ్బుల రూపంలో తీసుకుంటే మనకే నష్టం అది. సో వాళ్ళు చెప్పినట్టు కిలో ఎంత అని అంత తీసుకుంటే లాభం. కానీ ఏం చేస్తాం, మనం మంది ఎక్కువ ఎక్కువ తీసేసుకుని ఏం చేసుకుంటామని అనుకున్నప్పుడు ఇంకా మనకు తప్పదు నష్టమైన. సో ఉన్నదే 100 రూపాయలు, 100 రూపాయలు ఎన్ని కూరగాయలు తీసుకున్నాం, సర్లే పోతే పోనీ అన్నట్లుగా ఇంకా తూకం అయితే ఏపీ చేసుకుని పక్కకు వచ్చేసాను. ఈయనకైతే 20 రూపాయలు ఇచ్చేసాను. ఇంకా నా దగ్గర ఒక 10 రూపాయలు ఉన్నాయి. ఇంకా 10 రూపాయలు ఇచ్చుకుని ఏం తీసుకోకుండా డైరెక్ట్గా ఇంకా బయటికి వెళ్ళిపోయాను. మార్కెట్ బయటికి వెళ్తుంటే ఒక పాప వచ్చి, అక్క ఒక 10 రూపాయలు ఉంటే ఇవ్వు అక్క, ఆకలి వేస్తుంది అని అంది. ఆకలి వేస్తుంటే ఏం లేవు కదా పెట్టడానికి చేతులు అని చెప్పి నా దగ్గర రూపాయి బిళ్ళ చిల్లర ఉంటే ఇస్తుంటే, వద్దక్క నాకు 10 రూపాయలే కావాలంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి 10 రూపాయలు అంటే, సరే అక్క చిల్లరిస్తాను, నాకు 10 రూపాయలు ఇవ్వు, 5 రూపాయలు నేను తీసుకుంటాను అంది. సరే అని ఆ పాపకి 5 రూపాయలు ఇచ్చేసి 90 రూపాయలకి 6 రకాల కూరగాయలు తీసుకుని ఇంకా పిల్లల్ని కూడా తీసేసుకుని ఫైనల్గా అయితే మార్కెట్ నుంచి ఇంటికి వచ్చి తోటకూర పప్పుతో లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా ఇదేనండి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.